Welcome to V V B nine news channel. N T R జిల్లా జగ్గయ్యపేట మండలం గౌరవరం గ్రామ పురోహితులు మార్తి శివరామకృష్ణ శాస్త్రి వారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా శ్రీదేవి శరన్నవరాత్రులు మరియు ఇరవై రెండవ వార్షికోత్సవ మహోత్సవాలు శ్రీ భక్తాంజనేయ స్వామివారి దేవస్థానం ప్రాంగణంలో అంగరంగ వైభవంగా సోమవారం మొదలయ్యాయి. ఇరవై రెండవ తేదీ సోమవారం నుండి అక్టోబర్ రెండవ తేదీ గురువారం విజయదశమి వరకు లోక కళ్యాణార్థం జగన్మాత ప్రీతి కొరకు దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు జరుపుటకు అమ్మవారి అనుగ్రహం అయినది. కావున భక్తజనం ఈ ఉత్సవంలో పాల్గొని అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. ఈ రోజు మూలా నక్షత్రం సందర్భంగా శ్రీ సరస్వతీదేవిగా అలంకరించి వైభవంగా పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. నాదస్వర అడ్వాన్సులు అమ్మవారి శరన్నవరాత్రుల్లో అత్యంత వైభవంగా అర్చన సంకీర్తనలతో నాదస్వరాన్ని అందించారు. శ్రీ సరస్వతి అమ్మవారి మూలా నక్షత్రం సందర్భంగా పూజా కార్యక్రమంలో చిన్నారులు, పెద్దలు విరివిగా పాల్గొన్నారు. ఇరవై తొమ్మిదవ తేదీ మూలా నక్షత్రం శ్రీ సరస్వతి పూజ హోమము, చండీ హోమము, నిత్య పూజ. ముప్పైవ తేదీ దుర్గాష్టమి శాకాంబ అలంకారము, సామూహిక కుంకుమార్చన, చండీ హోమము, నిత్య పూజ. ఒకటవ తేదీ మహానవమి మహాలక్ష్మి హోమం, చండీ హోమం, నిత్య పూజ. రెండవ తేదీ విజయదశమి చండీ హోమం, మహాపూర్ణాహుతి, కలశోద్వాసన, గ్రామోత్సవము జరగనవి. గ్రామ పురోహితులు మార్తి శివరామకృష్ణ శాస్త్రి మరియు వారి అర్చక బృందం, గ్రామ కమిటీ బృందం తెలిపారు.
బలం, ఆయుష్యం, తేజః, ఆరోగ్యం.
భక్త మహాశయ, ఈ దేవీ శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా మన గ్రామంలో ఇరవై రెండవ సంవత్సరంలోకి అమ్మవారి నవరాత్రి మహోత్సవాలు ప్రవేశించాం. ఏ సంవత్సరం కూడా ఏదో చేద్దాం అనే ఆలోచన ఉన్నా కూడా ఆ అమ్మవారు వైభవపేతంగానే జరిపించుకుంటుంది. మీ యొక్క సహాయం కూడా అలాగే ఉంటుంది. నా యొక్క చేతులు కూడా మీ సహకారం చేతే నా యొక్క కార్యక్రమ వివరణ కూడా ఆ విధంగా ఉంటుంది. ఈ విధంగా దసరా నవరాత్రి మహోత్సవాల్లో అత్యంత వైభవపేతంగా జరిగేటువంటి యొక్క గ్రామం మన యొక్క గ్రామం. చుట్టుపక్కల గ్రామాల కంటే కూడా ఈ గౌరవరం గ్రామంలోని మహావైభవపేతంగా నవరాత్రి మహోత్సవాలు జరుగుతున్నాయి. కానీ ఈ గ్రామం గౌరవ అమ్మవారి అనుగ్రహం చేత గౌరీ వరం అనే యొక్క నామకరణం ఆ తల్లి మనకి నామకరణం రాస్తుంది. అందరూ కూడా మీ శ్రద్ధగా ఏ కార్యక్రమాన్ని ఈ విధంగా చేద్దామని సంకల్పించినా కూడా ఆ కార్యక్రమం విధంగా జరుగుతుంది. అమ్మవారి అనుగ్రహం కూడా ఈ విధంగానే జరుగుతుంది. ఇంకా ముందు ముందు కూడా ఎందుకంటే వైభవపేతంగా మీరు సహకరించాలి. ఆ కార్యక్రమం దేదీప్యమానంగా దిగ్విజయంగా అమ్మవారు చిరునవ్వుతో చిందిస్తూ ఈ కార్యక్రమం ఇంకా వైభవంగా జరగాలని అమ్మవారిని కోరుతూ మిమ్మల్ని అందరూ కూడా సదా రక్షించాలని, మంచి ఆయురారోగ్యము సౌభాగ్యాలను ఇచ్చి ఆ తల్లి విద్యాపాదంలో పిల్లల్ని విద్యాపాదంలో రక్షించాలని మరీ మరీ కోరుతూ ఉన్నారు. అందరూ కూడా బాబా మేడం అందరూ కూడా ఒక పళ్ళెంలో బియ్యం పోసుకోండి. రెండు ఆకులు గణపతి కలుపుకోండి. అక్షంతలు, కుంకుమ, ఒక గ్లాసులో నీళ్లు అవన్నీ కూడా సిద్ధం చేసుకోండి.